Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీకి సంబంధించి మనకు మే నెలలో పంపిణీ చేయబోయే పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే నాలుగు శుభవార్తలు అయితే విడుదల చేశారండి. అయితే ఆ నాలుగు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే శుభవార్తల కారణంగా పెన్షన్దారులు చాలా వరకు అయితే ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. పూర్తి వివరాలు మీకు ఈ వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే కనిపిస్తున్నటువంటి గంట సింబల్ పైన నొక్కి ఆల్ అనే ఆప్షన్ పైన యాక్టివేట్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే నేను పెట్టినటువంటి ఫర్దర్ అప్డేట్స్ మీరు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటూ ఉండొచ్చండి. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీ అనేది ప్రతి నెల ఒకటో తేదీన వాలంటీర్ల చేత అయితే పంపిణీ అయితే చేయబడుతున్నారు. మనకు ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు అనేవి మనకు ఏప్రిల్ మూడో తేదీన అయితే పంపిణీ అయితే చేశారు. అయితే మనకు మే నెలకు సంబంధించిన పెన్షన్ల పంపిణీ అనేది మే మూడో తేదీ కాకుండా మే ఒకటో తేదీన అయితే పంపిణీ అయితే చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించారు. అయితే మే ఒకటో తేదీన మనకు ఏంటంటే పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో, అంటే మనకు వృద్ధులు ఇలాంటి వాళ్ళు మాత్రం తప్పనిసరిగా మీరు గ్రామ మరియు వార్డు సచివాలయాల దగ్గరికి వెళ్ళి తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అలాగే మనకు ఎవరైతే వికలాంగులు ఉన్నారో వీళ్ళ ఇళ్లకు గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులు వచ్చి మీకు పెన్షన్ అయితే అందించడం అయితే జరుగుతుందండి. మనకు మే నెలలో రెండవ శుభవార్త చూసుకున్నట్లయితే పెన్షన్దారులకు సంబంధించి మనకేంటంటే బయోమెట్రిక్లో ఏదైనా సమస్య ఉంటే కనుక, అంటే వేలిముద్రలు వేసినప్పుడు మీకు పెన్షన్ రాకపోవడం రాకపోవడం సో మీ వేలిముద్ర అనేది మ్యాచ్ కాకపోవడం, సో దీని కారణంగా మీకు పెన్షన్లు అయితే అందకపోవడం ఇలా జరుగుతుంది. అయితే వేలిముద్ర పడకపోయినా కానీ మీకు ఫేస్ ద్వారా ఫోటో అనేది క్యాప్చర్ చేసుకుని మీకు పెన్షన్ల పంపిణీ అయితే అందించే యోచనలో కూడా ప్రభుత్వం అయితే ఉంది. అయితే ఈ రూల్ అనేది ఆల్రెడీ అమల్లో అయితే ఉంది. సో ఎవరైనా వేలిముద్ర సమస్య ఉన్నవారు టెన్షన్ పడకండి. సో మీకు వేలిముద్ర పడకపోయినా కానీ మీకు ఫేస్ స్కాన్ ద్వారా అయితే మీకు పెన్షన్లు అయితే అందిస్తారు. అలాగే మనకు పెన్షన్దారులకు సంబంధించి మూడో శుభవార్త చూసుకున్నట్లయితే మనకు పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఏంటంటే కొంతమంది పెన్షన్లు ఏంటంటే ఒక ప్రాంతంలో ఉండి వేరొక ప్రాంతానికి వెళ్ళి అక్కడ స్థిరపడి ఉంటారండి. అలాంటి వాళ్ళు మళ్ళీ పెన్షన్లకు సంబంధించి ముందు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి వచ్చి పెన్షన్ తీసుకుంటూ ఉన్నారు. అయితే మనకేంటంటే ప్రభుత్వం ఒక కొత్త రూల్ అయితే విడుదల చేశారు. సో ఒకవేళ మీరు వేరే ప్రాంతంలో స్థిరపడి ఉంటే కనుక మీరు అక్కడికే పెన్షన్ ట్రాన్స్ఫర్ చేసుకునే విధానాన్ని కూడా అయితే కల్పించారు. సో ఎవరైతే అక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకుని ఉంటారో అలాంటి వాళ్ళకు పెన్షన్ అనేది డైరెక్ట్గా అక్కడ నుండి మనకు మే ఒకటో తేదీ నుండి అయితే పంపిణీ అయితే చేస్తారని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. అలాగే పెన్షన్దారులకు సంబంధించి మనకు నాలుగో శుభవార్త చూసుకున్నట్లయితే పెన్షన్దారులకు సంబంధించి మనకి ఏంటంటే మనకు నాలుగు వేల రూపాయలు అయితే మనకు పెంచబోతున్నట్టుగా మనకు అప్డేట్ అయితే వచ్చిందండి. మనకు పెన్షన్దారులకు సంబంధించి పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ అనేది ఇంకా ఎవరైనా తీసుకుని వారు ఉంటే కనుక మనకు ఈ నెల పదిహేనో తేదీ వరకు అయితే పంపిణీ అయితే చేస్తారు. సో మీరు గ్రామ మరియు వార్డు సచివాలయ దగ్గరికి వెళ్ళి మీరు మీ యొక్క పెన్షన్ అయితే కలెక్ట్ చేసుకోవచ్చండి. అయితే పెన్షన్దారులకు సంబంధించినటువంటి డబ్బులు అనేవి సో ఎవరైనా తీసుకున్న వారు ఉంటే వెంటనే కలెక్ట్ చేసుకోండి. మళ్ళీ మీకు రెండు నెలల తర్వాత తీసుకుంటాం, మూడు నెలల తర్వాత తీసుకుంటామని చెప్పేసి ఎవరైనా వెయిట్ చేస్తుంటే కనుక అలాంటి వాళ్లకు పెన్షన్ అయితే అందదు. తప్పనిసరిగా మీరు తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇప్పుడున్న ఎన్నికల కోడ్ కారణంగా మనకేంటంటే పెన్షన్లు అయితే ఇచ్చేదే చాలా చాలా వరకు పెద్ద విషయము. అయితే మనకు మళ్ళీ పెన్షన్ అయితే ఇవ్వరండి. సో ప్రతి నెల మీరు టెన్షన్గా పెన్షన్ అయితే తీసుకోండి. సో ఇదండి మనకు పెన్షన్దారులకు సంబంధించి ఉన్నటువంటి గుడ్ న్యూసెస్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. పెన్షన్లకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.